Vaartha vani.
వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణి శర్మ. పులిలా ఉండే team india పిల్లిలా మారిపోయింది. ఇటీవల న్యూజిలాండ్ చేతిలో వన్డే సిరీస్ ఓడిపోయిన సంగతి తెలిసిందే. వన్డే క్రికెట్ చరిత్రలో తొలిసారి స్వదేశంలో న్యూజిలాండ్ చేతిలో సిరీస్ కోల్పోవడం భారత జట్టుకు అతిపెద్ద షాక్. team india ఓటముల పరంపర టెస్ట్ క్రికెట్లో మాత్రమే కాకుండా వన్డే ఫార్మాట్ కూడా పాకిందని క్రికెట్ విశ్లేషకులు భావిస్తున్నారు. టీ ట్వంటీ ప్రపంచ కప్ కారణంగా ద్వితీయ శ్రేణి జట్టును మాత్రమే న్యూజిలాండ్ పంపించింది. ఈ భారత జట్టును సునాయాసంగా రఫ్ ఆడించింది. దీనిపై భారత దిగ్గజ క్రికెటర్ సునీల్ గవాస్కర్ సైతం team india బౌలింగ్ వైఫల్యాన్ని సిరీస్ ఓటమికి ప్రధాన కారణంగా పేర్కొన్నారు. తొలి మ్యాచ్లో తప్ప మిగతా రెండు మ్యాచ్లను మిడిల్ ఓవర్లో వికెట్లను రాబట్టలేకపోవడం వల్లే team india సిరీస్ను కోల్పోవాల్సి వచ్చిందని సునీల్ గవాస్కర్ స్పష్టం చేశారు. ఈ సిరీస్లో ముగ్గురు భారత ప్లేయర్లు అత్యంత చెత్త ప్రదర్శన చేశారని, వారిని వెంటనే జట్టు నుంచి తొలగించాలని, లేకపోతే రాబోయే సిరీస్లో భారత జట్టుకు అవమానాలు ఎదురవుతాయని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ జాబితాలో ముందు వరుసలో వెటరన్ ప్లేయర్ రవీంద్ర జడేజా ఉన్నాడు. దక్షిణాఫ్రికాతో జరిగిన వన్డే సిరీస్ ద్వారా అతడు తిరిగి భారత్ వన్డే జట్టులోకి వచ్చాడు. వచ్చినప్పటి నుంచి వరుసగా ఆరు మ్యాచ్ల్లో ఆడినప్పటికీ చెప్పుకోదగ్గ ప్రదర్శన అసలు చేయలేదు. పేరుకే ఆల్రౌండర్ కానీ మూడు వన్డేలలో కలిపి కేవలం నలభై మూడు పరుగులు మాత్రమే చేశాడు. ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. జడేజా కోసం అక్షర్ పటేల్ను పక్కన పెట్టారు. కానీ జడేజాను వన్డే ఫార్మాట్లోంచి పక్కన పెట్టాల్సిన సమయం ఆసనమైందన్నారు. ఇక మరోవైపు కుల్దీప్ యాదవ్, అతని బౌలింగ్లో పదును తగ్గినట్టు కనిపిస్తోంది. కివీస్తో జరిగిన వన్డే సిరీస్లో కేవలం మూడు వికెట్లు మాత్రమే తీశాడు. అందులోనూ కివీస్ బ్యాటర్లను ఏమాత్రం ఇబ్బంది పెట్టేలా బౌలింగ్ చేయలేకపోయాడు. మూడో ఆటగాడు ప్రసిద్ధ్ కృష్ణ, అసలు ఇతడు ఎందుకు జట్టులో ఉన్నాడో కూడా తెలియదని పలువురు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. బూమ్రా జట్టులోకి తిరిగి వస్తే ప్రసిద్ధ్ అడ్రస్ లేకుండా పోవడం ఖాయమని చెప్పారు. మరో ఐదు నెలల తర్వాత జూన్ నుంచి భారత జట్టు వన్డే సిరీస్ ఆడనుంది. అప్పుడు ప్రసిద్ధ్ కృష్ణ జట్టులోకి ఎంపిక కావడం కష్టమే. ఈ ముగ్గురిని తర్వాత వన్డే సిరీస్లకు అసలు ఎంపిక చేయకూడదని, ఒకవేళ అలా చేయకపోతే గంభీర్ తన కోచ్ పదవికి రాజీనామా చేసి ఇంటికి వెళ్ళిపోవడం మంచిదని మాజీ క్రికెటర్లు అంటున్నారు. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.